ఆంధ్రప్రదేశ్ సీఎం, డిప్యూటీ సీఎంల పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూటమి పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మనం వనం కార్యక్రమంలో భాగంగా డోన్ పట్టణంలోని ఐటీఐ దగ్గర ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి మున్సిపల్ కమిషనర్ జయరాంతో కలిసి చెట్లను నాటారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ డోన్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ చెట్లను నాటి పర్యావరణాన్ని పరిరక్షించేందుకు తోడ్పడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో municipal chairman Saptashaila Rajesh, vice chairman Kotrike Harikishan, BJP నాయకులు వడ్డే మహారాజ్, ఆర్మీ రామయ్య, కూటమి నాయకులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
మా ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారితో కలిసి కూడా మనం వనం కింద ప్రోగ్రామ్ ఇచ్చారు. ఇది మెయిన్ కాన్సెప్ట్ ఏమంటే మనం గ్రీనరీ డెవలప్ చేసుకోవాలి. దానివల్ల పొల్యూషన్ కంట్రోల్ అవుతుంది. తద్వారా వర్షాలు పడే మంచి అవకాశం ఉంది. ఎందుకంటే చాలా చోట్ల మనం చెట్టు కొట్టేస్తున్నాం, పొల్యూషన్ అవుతుంది, బాగా పొల్యూట్ అవుతుంది. దాంతోపాటు వర్షాలు కూడా రావట్లేదు. ఎందుకంటే చెట్లు బాగుంటే వాతావరణం చల్లగా ఉంటుంది, చెట్లు కూడా మేఘాలు ఆకర్షించుకొని వర్షం పడే పరిస్థితి ఉంది. అవన్నీ ఏర్పాటు చేయాలి. కాబట్టి తప్పకుండా అందరూ కూడా పెద్ద ఎత్తున ఎవరైతే కొత్త ఇంటి కట్టుకుంటారో ప్రతి ఇంటికి చెట్టు నాటుకోవాలి. ఒక పద్ధతి మీద పోతే మన పొల్యూషన్ కంట్రోల్ అవుతుంది. మనకు కూడా సక్రమంలో వర్షం పడే, ఫ్యూచర్లో సక్రమంలో వర్షం పడే అవకాశం ఉంది. మనకు వర్షాలు లేవు, మన ఋతుపవనాలు మర్చిపోయినాం. సముద్రంలో తుఫాను పెడితే వర్షాలు వస్తున్నాయి. అటు పరిస్థితి లేకుండా అందరూ కలిసి కష్టపడితే ఒక 5-10 ఏళ్ళలో తప్పకుండా మనకు నైరుతి పవనాలు వస్తాయి, మనకు ఋతుపవనాలు వస్తాయి. తద్వారా మనకు వర్షాలు వచ్చే అవకాశం ఉన్నాయి. కానీ అందరూ కూడా నా రిక్వెస్ట్ అంటే ఈ కార్యక్రమంలో జయవంతం చేయాలి. అందరూ కూడా రేపు పొద్దున ప్రతి ఇంటి ముందు చెట్టు నాటుకుంటూ రెండు చెట్లు నాటుకొని దాన్ని కాపాడితే మన ప్రాంతం బాగుంటుంది, మన ఏరియా బాగుంటుంది, వర్షాలు సక్రమంగా వస్తాయని చెప్పి నా తరఫున, డోర్ తరఫున, ఆంధ్రప్రదేశ్ తరఫున మీకు తెలియజేసుకుంటా. అంతా కూడా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను.